అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మనమందరూ సెలబ్రేషన్ చేసుకోవడానికి ముఖ్య కారణం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయి ఈ రోజుకి 26 రోజులు కావస్తుంది. చెప్పిన మాట ప్రకారం 3 నెలల ముందు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి ఆ రోజు 3000 పింఛను ఇస్తున్నప్పటి నుంచి కూడా 1000 1000 కలుపుకొని ఈరోజు 3000 పింఛన్ని 4000 చేస్తూ ఈరోజు 7000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. భారతదేశ చరిత్రలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఒక పెన్షన్దారునికి ఇంత పెద్ద మొత్తం ఇవ్వడం ఒక పండగ వాతావరణంగా చెప్పుకోవచ్చు. ఈ పింఛన్ విధానాన్ని మొట్టమొదట ఎన్టీ రామారావు గారు తీసుకురావడం జరిగింది. ఎన్టీ రామారావు గారు 30 రూపాయలతో మొదలుపెట్టాడు. దాన్ని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత 75 రూపాయలు చేశారు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు 200 పింఛన్ చేశారు. ఆ 200ని ఐదింతలు పెంచి చంద్రబాబు 1000 రూపాయలు చేశాడు. అప్పటికి కూడా వృద్ధులు, వితంతువులు, అవిటి వాళ్ళు, అంతేకాకుండా అట్లా వివిధ రకాల వ్యక్తులు ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ కూడా 1000 రూపాయలని 2000 చేశారు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలనలో కూడా ఎప్పుడూ సంవత్సరానికి 250 రూపాయలు పెంచుకుంటూ 5 సంవత్సరాలకు గాను 1000 రూపాయలు పెంచడం జరిగింది. అదే 3000 రూపాయల పింఛన్ని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు 4000 రూపాయలు ఒకేసారి పెంచి అందరినీ సంతోషపడేటట్లు చేయడం జరుగుతుంది.
చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం ఈరోజు 7,000 రూపాయలు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని మనము పండగ సెలబ్రేషన్ మాదిరి చేసుకోవాలని, ఏ విలేజ్లో ఉండే వాళ్ళు ఆ విలేజ్లో జరుపుకోవాలని ఆదేశించడం, మన గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారు కూడా ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రతి నెల మీ అందరికీ ఇంటింటికి వచ్చి పింఛన్లు ఇస్తారు. ఇదొక్కసారి ఎందుకంటే పెద్ద అమౌంట్ ఇస్తున్నాము, మనం అందరూ పండగ మాదిరి చేసుకోవాలని ఈడ జరపడం జరిగింది. తర్వాత మీ ఇంటికాటికే వచ్చి ఆఫీసర్లు పింఛన్ ఇవ్వడం జరుగుతుంది.
పెద్ద నువ్వు పాలు పోసినట్లుగా నువ్వు ఎత్తలేవు, చెయ్యి, చెయ్యి పట్టుకో. ఇదో.